Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ 2 పార్ట్ 45. పూజిత హర్ష కళ్ళకున్న గంతలు విప్పాక అతని చేతిని పట్టుకొని కేక్ దగ్గరికి తీసుకెళ్తుంది. అప్పుడు తేరుకున్న హర్ష, పూజిత ఇదంతా అని అంటాడు నమ్మలేనట్టుగా. హా, ఇదంతా నేనే అరేంజ్ చేశాను నా భర్తగారి గురించి అని అంటూ అతని బుగ్గలు పట్టుకొని లాగుతుంది. హర్ష సంతోషంగా, పూజిత అంటే నువ్వు మారిపోయావా అని అడుగుతాడు. అవును, నేను ఇదంతా తర్వాత చెప్తాను, కానీ ముందు కేక్ కట్ చేయండి అనడంతో హర్ష సరేనని చెప్పి తనకొస్తున్న ఆనందానికి అడ్డుకట్ట వేయలేకపోతున్నా కూడా అతి కష్టంగా తన ఆనందాన్ని అదుపు చేసుకుంటూ కేక్ కట్ చేసి పూజితకు తినిపించి ఇక సంతోషం పట్టలేక ఒక్కసారిగా పూజితను గట్టిగా హగ్ చేసుకుంటాడు. పూజిత కూడా నవ్వుతూ హర్ష చుట్టూ చేతులు వేస్తూ పక్కనే ఉన్న కేక్ని అందుకొని, మీరు నాకు తినిపించారు, మరి నేను మీకు తినిపించొద్దా అని చెప్పి అలానే హగ్ చేసుకొని హర్షకు తినిపిస్తుంది. హర్ష అలానే ఆమె నడుం చుట్టూ చేతులుంచి ఆ కేక్ పీస్ని తిని, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు బంగారం, నువ్వింత త్వరగా మారిపోయి నాకింత పెద్ద సర్ప్రైజ్ ఇస్తావని. నువ్వు ఇంటికి తిరిగి వచ్చినప్పటి నుంచి నీ బిహేవియర్ మీద డౌట్ పడుతున్నా కూడా నీ కోపం చూసి నేనే పొరపాటు పడుతున్నానేమో అని అనుకునేవాడిని. కానీ ఇప్పుడు తెలిసింది నా బంగారం నాకు సర్ప్రైజ్ ఇవ్వడానికి ఇలా చేసింది అని. నిజంగా చెప్తున్న బంగారం, ఈ బర్త్డేని నా లైఫ్లో మర్చిపోలేను అని కొంచెం గ్యాప్ ఇచ్చి, బంగారం సర్ప్రైజ్ ఇచ్చావు, మరి గిఫ్ట్ లేదా అని అడుగుతాడు క్యూట్గా మొహం పెట్టి పూజిత భుజంపై గీకుతూ. పూజిత హర్ష మెడ చుట్టూ చేతులు వేస్తూ, ఆహా ఏం కావాలేంటి బర్త్డే బాయ్ గారికి అని అడుగుతుంది కళ్ళెగరేస్తూ. ముందైతే ఇది అని చెప్పి వెంటనే పూజిత పెదవులను అందుకుంటాడు. అనుకోని ఆ సంఘటనకి పూజిత ముందు షాక్ అయినా కూడా తర్వాత హర్షకు సహకరిస్తూ తన ప్రేమను కూడా చూపించడం మొదలు పెడుతుంది. ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు ఇష్టంతో మనస్ఫూర్తిగా పెట్టుకున్న మొదటి ముద్దేమో తమ ప్రేమని ఇష్టాన్ని చూపుకుంటూ ఆ ముద్దును అలా కొనసాగిస్తూ ఉంటారు. పూజితకు అతని ప్రేమకు ఊపిరి తీసుకోవడం కష్టంగా అనిపిస్తున్నా కూడా ఇష్టంగా అతని ప్రేమని చవిచూస్తూ అతని జుట్టులోకి వేళ్ళని పోనిస్తూ అతని ప్రేమకు ముగ్ధురాలైపోతుంది. హర్ష ఆ ముద్దుని కొనసాగిస్తూనే తన చేతికి కూడా పని చెబుతూ ఆమె టాప్ లోపల నుండి చేతిని పోనిస్తూ తనకిష్టమైన ఆమె నడుంపై వేళ్లతో వీణలా మీటుతూ గట్టిగా ప్రెస్ చేస్తాడు. అతని స్పర్శలోని తేడాని గమనించిన పూజిత దూరం జరుగుతూ, చాలు చాలు మహాశయ, వదిలితే రోజంతా పెట్టేలా ఉన్నారు, కానీ ఎలా ఉంది బర్త్డే గిఫ్ట్ నచ్చిందా అని అడుగుతుంది కొంటగా.
హర్ష మాత్రం బర్త్డే గిఫ్ట్ ఏంటి, ఇదేం బర్త్డే గిఫ్ట్ కాదు, జస్ట్ శాంపిల్ మాత్రమే తీసుకున్నాను అంతే, అసలైన బర్త్డే గిఫ్ట్ బెడ్రూమ్లో తీసుకుంటాను పద అని అంటూ పూజితను లిఫ్ట్ చేయబోతుంటే, ఆహా ఆశ అంత లేదు, ఈరోజు మీరు అనుకున్నది ఏం జరగదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ముంబై వచ్చే ముందు అత్తయ్యను మీ బర్త్డే రోజు ముహూర్తం ఏమైనా ఉందేమో కనుక్కొని చెప్పమని చెప్పాను. బట్ మొన్న అత్తయ్య కాల్ చేసి మీ బర్త్డే రోజున మంచి ముహూర్తం ఏం లేదని, ఆపై 2-3 వారాల్లో ఉన్నాయని పంతులు గారు చెప్పారంట. సో అందుకే అత్తయ్య గారు మనం రిటర్న్ వచ్చాక ఇంట్లోనే అరేంజ్ చేస్తానని చెప్పారు. సో ఇప్పుడు నో ఛాన్స్ అంటూ భుజాలు ఎగరేస్తుంది పూజిత. ఒసే మెంటల్, ఇప్పుడు దీనికి ముహూర్తాలు అవి అవసరమా, ప్లీజ్ బంగారం ఒప్పేసుకో పూజితమ్మ, ఇప్పుడే ప్రొసీడ్ అయిపోదామని అడుగుతాడు హర్ష. నో కుదరదు, మీదేమైనా మామూలు జాతకమా, ఎవరికీ లేనన్ని దోషాలు మీ జాతకంలోనే కదా ఉండేది, అందుకే ఎందుకైనా మంచిదని అత్తయ్య గారిని అడిగితే మీ జాతకం ప్రకారం ఈరోజు కుదరదు అని చెప్పారు. సో మనం హైదరాబాద్ వెళ్ళే వరకు నో ఫస్ట్ నైట్ అంతే అని అంటుంది బెట్టుగా. రాక్షసి, ఇంత అందమైన పెళ్ళాన్ని, అందులో నేను ప్రేమించిన అమ్మాయిని పక్కన పెట్టుకొని రోజు తడిగుడ్డ వేసుకున్నట్లు పడుకోవడం ఎంత కష్టంగా ఉందో తెలుసా? ఆ జాతకాలు అవి ఏం నమ్మకు ప్లీజ్, పాపమే ఈ పిల్లోడిని కరుణించవే అంటాడు. అచ్చొచ్చో ఎంత క్యూట్గా అడుగుతున్నారు అంటూ హర్ష బుగ్గలు పట్టుకొని లాగి ఆ చేతివేలను ముద్దు పెట్టుకొని, ఇప్పుడే పుట్టిన ఈ చిన్న పిల్లాడికి అప్పుడే ఫస్ట్ నైట్ ఎందుకు, సో మనం హైదరాబాద్ వెళ్ళేలోపు ఎదిగేయండి, అప్పుడు చేసుకుందాం ఫస్ట్ నైట్ అంటూ కన్ను కొడుతుంది పూజిత. నిన్నిలా కాదే అని ఎత్తుకొని లిఫ్ట్లోకి వెళ్ళి తమ రూమ్కి తీసుకెళ్తూ ఉంటాడు. ఏం చేస్తున్నారు, దించండి అని దిగడానికి ట్రై చేస్తూ ఉంటుంది పూజిత. వాళ్ళు ఉండే ఫ్లోర్ హర్ష స్పెషల్గా చేయించుకుంది కాబట్టి ఆ ఫ్లోర్లో వాళ్ళ room, home theatre, swimming pool, gym room, పెద్ద హాలు, బాల్కనీ విత్ గార్డెన్ అవి తప్ప ఏం ఉండవు. అండ్ ఒక లిఫ్ట్ స్పెషల్గా ఉండి అది హర్ష తప్ప ఎవరు యూస్ చేయరు. వాళ్ళు పైకి వచ్చింది కూడా ఆ లిఫ్ట్లోనే. పూజిత అరుస్తున్నా కూడా వినిపించుకోకుండా తనని వాళ్ళ రూమ్కి తీసుకువెళ్ళి తనని బెడ్ పైన పడేస్తాడు హర్ష. పూజిత అదే ఛాన్స్ అనుకొని వెంటనే లేచి కుందేలు పిల్లల హర్ష నుండి అటు ఇటు తిరిగి తప్పించుకుంటూ వెళ్ళి హర్ష తనని అందుకునే లోపు రెప్పపాటులో డ్రెస్సింగ్ రూమ్లోకి దూరిపోతుంది. హర్ష నవ్వుతూ, బంగారం నేనేం చేయనులే, వచ్చి డోర్ ఓపెన్ చేయి, ఏదో జస్ట్ నిన్ను భయపెట్టడానికి అలా చేశాను, నువ్వు ఓకే అనే వరకు మన మధ్య ఏం జరగదులే, కానీ వచ్చి పడుకో, నేను పడుకుంటున్నాను అని చెప్పి ఈలోపు ఇంటి నుండి కాల్ రావడంతో విష్ చేయడానికి కాల్ చేశారని అర్థమై లిఫ్ట్ చేసి అందరితో మాట్లాడుతూ ఉంటాడు హర్ష.
కొంతసేపటికి పూజిత ఈయన నిజంగానే పడుకున్నారా అని అనుకుంటూ డోర్ ఓపెన్ చేసి బెడ్ వైపుకి చూస్తుంది. అక్కడ హర్ష కనపడకపోవడంతో ఎక్కడున్నారబ్బా అని అనుకుంటూ బయటకొచ్చి చూసిన తనకు అటువైపుకు తిరిగి కాల్ మాట్లాడుతున్న హర్ష కనబడి అలానే నుంచొని హర్ష వైపు చూస్తూ ఉంటుంది. ఈలోపు కాల్ మాట్లాడడం కంప్లీట్ చేసిన హర్ష వెనక్కి తిరిగి తన ఎదురుగా ఉన్న పూజితను చూసి షాక్ అవుతాడు. వైట్ కలర్ టైప్ సిల్క్ శారీకి silver colour border and silver colour బ్లౌజ్తో అలానే ఆ శారీకి మ్యాచ్ అయ్యేలా మెడలో వజ్రాల రూపీస్ పొదిగిన హారం, షార్ట్గా ఉండే నల్ల పూసలు ధరించి చెవులకు ఆ హారానికి మ్యాచ్ అయ్యే జుంకాలు, చేతులకు రూబీ కలర్ గాజులకు సైడ్ గాజులుగా డైమండ్ గాజులు వేసుకొని ఐబ్రోస్ మధ్యలో చిన్న రెడ్ స్టిక్కర్, పాపిట్లో సింధూరం, జడలో చుట్టినట్టుగా సన్నజాజులు తురిమి కడిగిన ముత్యంలా ఉండి ఆ పైన ఉండే చందమామ దారి తప్పి పొరపాటున తన కళ్ళ ముందుకొచ్చేసిందేమో అన్నట్టుగా మెరిసిపోతుంది పూజిత. హర్ష పూజితను అలా ఎంతసేపు చూశాడో తనకే తెలియదు. అప్పటి వరకు అల్లరి పిల్లలా ఉన్న పూజితకు హర్ష చూపులు మన్మథ బాణాల్లా తగులుతూ ఉంటే ఎక్కడలేని సిగ్గు ముంచుకొచ్చేసి వెంటనే తలవాల్చేస్తుంది. ఆమె కదలికతో తేరుకున్న హర్ష పూజిత ముందుకు వస్తూ ఉంటాడు. అతని ఒక్కొక్క అడుగు తన ముందుకు పడే కొద్దీ పూజిత గుండె వేగం అంతకంతకు పెరిగిపోతూ ఉంటుంది. హర్ష ఆమె ముందుకొచ్చి నిలబడి తన చుట్టూ ఒక రౌండ్ తిరిగి ఆమెను వెనుక నుండి హగ్ చేసుకుంటూ ఆమె జడలో ఉన్న పూలలోని పరిమళాన్ని పీలుస్తూ ఉంటే అతని ఊపిరి ఆమె మెడకు తగిలి అంతకంతకు బిడియం ఎక్కువైపోతూ ఉంటుంది. హర్ష చిన్నగా, ఏంటి బంగారం, ఏం లేదంటూనే చాలా సర్ప్రైజింగ్గా బాగానే ప్లాన్ చేశావే. ఎప్పుడు నన్ను ఊరిస్తూ ఉడికిస్తూ ఆడుకోవడం నీకు బాగా అలవాటైపోయింది. అయినా కూడా నువ్వు ఇందాక నాకు ఇచ్చిన సర్ప్రైజ్ కన్నా ఇదే నాకు బాగా నచ్చింది అంటూ ముద్దు పెడతాడు. దాంతో పూజితకు తన ఒంట్లో కరెంటు పాస్ అయినట్లుగా అనిపించి తన్మయత్వంగా కళ్ళు మూసుకొని తన చీరని పిడికిళ్లలో బంధిస్తుంది. హర్ష ఆమె ముందుకు వచ్చి మళ్ళీ ఆమె పెదవులను రుచి చూడాలనిపించి వెంటనే పూజిత అధరాలను అందుకుంటాడు. పూజితకి ఈసారి తనలో వింతైన భావనలు కలుగుతుంటే కళ్ళు మూసుకొని అతని మెడ చుట్టూ చేతులు వేస్తుంది. ఒక 5 నిమిషాలకి ఆమె పెదవులను వదిలి ఆమె భుజాలపై ముఖాన్ని పెట్టి, అన్నీ బాగానే చేసావు కానీ బెడ్పై పూలు కూడా అరేంజ్ చేయించి ఉంటే ఇంకా బాగుండేది కదా బంగారం అని అంటాడు చిలిపిగా హర్ష. సర్లే ఈసారికి ఇలా కానిద్దాం, తర్వాత ఎప్పుడైనా పూలతో ట్రై చేద్దాంలే అని నవ్వుతూ చెప్పి పూజితను లిఫ్ట్ చేసి అటువైపు తిరిగి షాక్తో, వాట్, ఇందాక నేను వచ్చినప్పుడు పూలు లేవు కదా, ఈ గ్యాప్లో ఎలా వచ్చేశాయి అని అడుగుతాడు.
వెంటనే పూజిత తేరుకొని మనసులో వామ్మో ఇప్పుడు నేనేం చెప్పాలి అనుకొని తడబడుతూనే, ఎందుకు లేవు, ఉన్నాయి, కానీ మీరే ఆ మూడ్లో ఉండిపోయి సరిగ్గా పట్టించుకోలేదు. అండ్ నేను ఆ పూలపై ఇంకొక దుప్పటి వేయించి కవర్ చేయించాను, అందుకే ఇందాక కనబడలేదు. కానీ ఇప్పుడే ఆ దుప్పటి ఎగిరిపోయింది అని అంటూ ఇంకా అనుమానంగా చూస్తున్న హర్షను డైవర్ట్ చేయడానికి, మీరు ఇంకా ఇలానే ఆలోచిస్తూ ఉంటే ముహూర్తం టైం అయిపోతుంది, అప్పుడు మీరు ఎంత బాధపడినా ప్రయోజనం లేదు అని అంటుంది కావాలనే పూజిత. ముహూర్త సమయం అయిపోయినా సరే ఈరోజు నిన్ను వదిలే ప్రసక్తే లేదు బంగారం అని అంటూ ఆమెను బెడ్ పైకి దించి ఆమె మీదకు వెళ్తూ తన చేతివేళ్లతో సుతారంగా ఆమె చెంప నుండి నడుము వరకు వీణను మీటుతున్నట్టుగా చేతివేళ్లను కదిలిస్తూ ఉంటాడు. పూజిత తనలో కలిగే ప్రకంపనలకు తాళలేక తన మొహంపై వచ్చే సిగ్గును హర్షకు కనపడకుండా దాచేస్తూ తన ముఖానికి చేతులు అడ్డు పెట్టుకుంటుంది. హర్ష నవ్వుకుంటూ బంగారం చేతులు తీయమ్మా అని అంటుంటే పూజిత ఊహు అంటూ తల అడ్డంగా ఊపుతుంది. ప్లీజ్ బంగారం ఒక్కసారి తీయవే, సిగ్గుతో ఎరుపెక్కిన నీ చెక్కిలను చూడాలనుంది, ప్లీజ్ బంగారం తీయి అంటూ ఆమె చేతుల్ని తప్పించి తన పదునైన చూపులతో ఆమెను చూస్తుంటాడు హర్ష. సిగ్గుతో బరువెక్కిన తన తలను పైకెత్తలేక అలానే కళ్ళు దించుకొని ఉండిపోతుంది పూజిత. ముందుగా ఆమె కళ్ళపై చిరుముద్దులిస్తాడు. దాంతో మైకం నిండిన తన కళ్ళను తెరవలేక భారంగా రెప్పలు వాల్చేస్తుంది పూజిత. తర్వాత ఎర్రని సీతాకోక చిలుక రంగు పులుముకున్న ఆమె చెంపలపై చుంబిస్తూ ఒక చెంపపై కొరికేస్తాడు. అబ్బా అంటూ పూజిత కళ్ళు తెరిచి, ఏమండే భర్తగారు మీరు ఇలా కొరికేస్తే నా బుగ్గలు ఏమైపోను అని అంటూ చెంపను రుద్దుకుంటుంది. హర్ష నవ్వుకుంటూ లవ్ బర్డ్స్ అంటే ఇలానే ఉంటాయి బంగారం అంటూ ఆమె చెవి దగ్గరికి వెళ్ళి, ఒకదానికే ఇలా అయిపోతున్నావు, మరి ఇలాంటి లవ్ బర్డ్స్ ఇంకా చాలానే ఉంటాయి, కొంచెం తట్టుకో బంగారం అంటూ ఆమె చెవిపై చిరుముద్దు ఇచ్చి తర్వాత ఆమె పెదవులను అందుకుంటూ తన చేతులతో ఆమె అందాలను తడుముతూ ఉంటాడు. అతను ఆమె నగలను ఒక్కొక్కటిగా తప్పిస్తూ ఉంటే తేలిగ్గా కావాల్సిన తన శరీరము అతని చేష్టలకు ఇంకా భారంగా అనిపిస్తూ ఉంటే అతని టీషర్టును గట్టిగా పట్టుకుంటుంది. హర్ష చిన్నగా నవ్వుకొని తన టీషర్టును తీసి పక్కకు విసిరేసి ఆమె అందాలను కప్పేస్తున్న ఆమె చీరను తప్పించి మళ్ళీ ఆమె నుదుట నుండి ముద్దులు ఇస్తూ వచ్చి అతను ఎప్పుడు ఊరించే ఆమె నడుము ఇప్పుడు పూర్తిగా దర్శనమిస్తుంటే ఇక్కడ ఆమెకు అదర సంతకాలు కొన్ని లవ్ బైట్స్ ఇచ్చి ఆమె నాభి దగ్గరే ఎంతసేపు ముద్దు పెట్టుకున్నాడో కూడా తెలియకుండా అలానే ఉండిపోతాడు. పూజిత అతడి చేష్టలకు తాళలేక అతన్ని గట్టిగా తన గుండెలకు అదుముకుంటుంది. హర్ష మెల్లగా ఆమె జాకెట్ హుక్స్ తీస్తూ ఉంటే పూజిత అతని చేతిని పట్టుకొని ఆపేసి వద్దు అని అంటుంది క్యూట్గా. ఆమె ఇబ్బందిని అర్థం చేసుకున్న హర్ష నవ్వుకుంటూ, హస్కీగా ఇప్పటికి వదిలేస్తున్నాను, తర్వాత మాత్రం నో ఛాన్స్ అంటూ ఆమె ఎదభాగంపై ఉన్న పుట్టుమచ్చపై చుంబిస్తూ గట్టిగా కొరికేస్తాడు. పూజిత అరవబోతుంటే వెంటనే ఆమె అధరాలను అందుకొని మెల్లమెల్లగా ఆమెను తనలో కలిపేసుకుంటాడు. అతనికి తన పూర్తి సహకారాన్ని అందించేస్తుంది పూజిత. అలా ఆ రాత్రి వాళ్ళ ఎన్నో రోజుల నిరీక్షణని తమ ప్రేమలో చూపించుకుంటూ ఇద్దరూ ఒకటైపోతారు. కొన్ని గంటల తర్వాత హర్ష పూజిత నుదుటిపై ముద్దిచ్చి ఆమె పక్కన పడుకొని ఇద్దరూ అలసిన తమ శరీరాలను అలుపు తీర్చుకుంటూ ఉంటారు. పూజిత తన ఆనందాన్ని కళ్ళు మూసుకొని కన్నీళ్ల రూపంలో బయటకు పంపుతుంది. అది చూసిన హర్ష ఆమెను తన గుండెలపై పొదుముకొని ఆమెను గట్టిగా హగ్ చేసుకొని పడుకుంటాడు. అలా ఇద్దరూ మెల్లగా నిద్రలోకి జారుకుంటారు. తెల్లవారుజామున పూజిత మొబైల్ రింగ్ అవుతుంటే చాలాసేపటికి పూజితకు మెలకువ వచ్చి లేచి హర్షని చూసి రాత్రి జరిగిందంతా గుర్తుకొచ్చి అతని ముక్కు పట్టుకొని లాగుతూ పెద్ద జాదు మీరు అనుకుంటూ తన పక్కన టేబుల్పై ఉన్న మొబైల్ని అందుకొని అలానే బెడ్పై బోర్లా పడుకొని ఇంకా నిద్ర ముంచుకొచ్చేస్తుంటే మత్తుగా హలో ఎవరు అంటుంది పూజిత. ఏంటి పూజీ ఇంకా నిద్రమత్తు వదల్లేదా? లేదంటే రాత్రంతా మెలకువగానే ఆ ఆ అంటుంది బుజ్జి పూజితను కవ్విస్తూ. నీకు చెప్పాను చూడు నాకు బుద్ధి లేదు అని నవ్వుకొని సరే కానీ మీరు నైట్ వచ్చినట్టుగా లేరు అని అంటుంది పూజిత. హా అవును పిన్ని వాళ్ళు ఉండమని ఇబ్బంది పెట్టేశారు. నా క్యూటీ కూడా ప్రాబ్లం లేదు అన్నాడని ఇక ఉండిపోయాము. ఇదిగో జస్ట్ ఇప్పుడే వచ్చాము. నేను నా రూమ్లో ఉండి కాల్ చేస్తున్నాను అంటుంది బుజ్జి. ఓ అలాగా, సరేలే నేను నీతో తర్వాత మాట్లాడతాను, నాకు ఫుల్ నిద్ర వస్తుంది అని అంటూ కాల్ కట్ చేసి టేబుల్పై పెట్టగానే హర్ష ఆమెను హగ్ చేసుకొని బంగారం అని అంటాడు. పూజితకు హర్షతో మాట్లాడాలంటే ఏదో తెలియని బిడియం ఆపేస్తుంటే అని చిన్నగా అంటుంది చిన్నగా. హర్ష కళ్ళు మూసుకొని ఫోన్లో ఎవరు అంటాడు. బుజ్జి వాళ్ళు ఇప్పుడే వచ్చారంట, అందుకే కాల్ చేసింది అని చెప్పి మీకెప్పుడు మెలకువ వచ్చింది అని అడుగుతుంది. హర్ష నవ్వుతూ కళ్ళు తెరిచి ఆ మొబైల్ రింగ్ అయిన వెంటనే మెలకువ వచ్చింది, కానీ కళ్ళు తెరవలేదు అంతే అని బంగారం అని పిలుస్తాడు గారాబంగా. ఏంటి అంటుంది బిడియంగా. వన్స్ మోర్ అని అంటాడు చిలిపిగా. వామ్మో నా వల్ల కాదు మహాశయ, అసలే తమరి వల్ల రాత్రంతా నిద్రలేదు, ఇప్పుడు కూడా జస్ట్ ఒక 2-3 అవర్స్ పడుకున్నానేమో అంతే, అందుకే ఈ రోజంతా పడుకొని నేను నా నిద్రను కవర్ చేసుకోవాలి, లేకపోతే నా కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చేస్తాయి, అండ్ ఈరోజు నేను ఆఫీస్కి కూడా రాను అని చెప్పి కళ్ళు మూసుకుంటుంది పూజిత. నువ్వు ఆఫీస్కి రావక్కర్లేదు కానీ అని చిన్నగా ఇంకొకసారి బంగారం అని అడుగుతాడు గారంగా. నో నేను పడుకోవాలి అంటుంది పూజిత. బంగారం ఇలా ఒకసారి నీ అందాలను నాకు రుచి చూపించి ఇప్పుడు కాదంటే ఎలా, ప్లీజ్ బంగారం అంటాడు హర్ష. పూజిత ఏడుపు మొహం పెట్టుకొని ఊహు అంటూ హర్ష వైపు తిరుగుతుంది. ఆమె గారంలోనే ఆమె అంగీకారాన్ని గ్రహించి మళ్ళీ ఆమెను తనలో కలిపేసుకుంటాడు హర్ష.
కొంతసేపటికి హర్ష ఆమెను వదిలి ఆఫీస్కి టైం అవుతుండడంతో ఆమెకు నుదుటిపై ముద్దిచ్చి, బంగారం బ్రేక్ఫాస్ట్ రూమ్కి తెప్పిస్తాను, ఫ్రెష్ అయి తినేసి ఎంతసేపు అయినా పడుకో సరేనా, నేను ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతుంటే పూజిత అతని చెయ్యి పట్టుకొని ఆపి తను కూడా అతని నుదుటిపై ముద్దిచ్చి బాయ్ అని చెప్పి స్మైల్ ఇచ్చి మళ్ళీ పడుకుండిపోతుంది. హర్ష నవ్వుకొని ఫ్రెష్ అయి వచ్చి కాల్ చేసి బ్రేక్ఫాస్ట్ తెమ్మని చెప్పి తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. కొంతసేపటికి బ్రేక్ఫాస్ట్ రావడంతో పూజిత వెళ్ళి తీసుకొని హర్ష చెప్పినట్టుగానే ఫ్రెష్ అయ్యి అప్పటికే సర్వెంట్స్ వచ్చి రూమ్ క్లీన్ చేయడంతో బ్రేక్ఫాస్ట్ చేసేసి హర్షకు మిస్ you అని మెసేజ్ పెట్టి పడుకుని పోతుంది. ఆ మెసేజ్ చూసుకున్న హర్ష చిన్నగా నవ్వుకొని పోనీ రూమ్కి వచ్చేనా, నైట్ ఆడిన ఆట మళ్ళీ ఆడుకుందామా అని రిప్లై ఇస్తాడు. పూజిత అప్పటికే పడుకుండిపోవడంతో ఆ మెసేజ్ చూడదు. రాక్షసి అని ముద్దుగా కసురుకొని వర్క్లో పడిపోతాడు హర్ష. ఆఫ్టర్నూన్ సర్వెంట్స్ లంచ్ తీసుకురావడంతో ఫ్రెష్ అయి వచ్చి తినేసి ఏం తోచక అలా కూర్చుంటే తనకి సడన్గా నైట్ తన చేయి చాచి పడుకోగానే పూలు రావడం గుర్తొచ్చి వెంటనే భయం మొదలయ్యి, వామ్మో నైట్ ఇలా అనుకోగానే అలా వచ్చేసాయేంటి పూలు, రాత్రి నేనేమైనా భ్రమపడ్డానా అనుకొని ఒకసారి టెస్ట్ చేద్దాం అనుకొని బెడ్పై చేతులు చాచి పూలు రావాలి అంటుంది. అయినా రావు. మళ్ళీ పూలు రావాలి అంటుంది. అయినా రావు. చాలాసేపు అలా ట్రై చేసినా రాకపోవడంతో నేను ఆయనకు చెప్పినట్టు ఆ మేనేజర్ డెకరేట్ చేయించుంటారు, దుప్పటి ఉండడం వలన నేను చూసుండను అని అనుకొని అంతటితో ఆ మ్యాటర్ వదిలేసి ఈవినింగ్ వరకు మొబైల్లో గేమ్ ఆడుకుంటూ కూర్చుంటుంది పూజిత. ఈలోపు ఎవరో వచ్చి డోర్ కొట్టడంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఆఫీస్ నుండి వచ్చిన హర్ష పూజితను తప్పించుకొని హడావిడిగా వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చి తన లగేజ్ సర్దుకుంటూ ఉంటాడు. పూజితకి ఏం అర్థం కాక, హలో శ్రీవారు, ఏమైంది సడన్గా లగేజ్ సర్దుకుంటున్నారు, ఇంత హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. హర్ష పూజిత దగ్గరికి వెళ్ళి ఆమె చెంపపై చేయి వేసి, లండన్లో ఉన్న మన కంపెనీలో ఏదో ఇష్యూ వచ్చిందని కాలొచ్చింది బంగారం, అందుకే నేను అర్జెంటుగా అక్కడికి వెళ్ళాలి. మేబీ నేను రావడానికి ఒక 1 మంత్ అలా పట్టొచ్చు. నువ్వు నా మీద ఏ దిగులు పెట్టుకోకు. నువ్వు కావాలంటే మన ఇంటికి వెళ్ళిపో. ఇక్కడ ఆఫీస్ వర్క్ వినోద్ బుజ్జి చూసుకుంటారులే, సరేనా? నేను వీలున్నప్పుడల్లా నీకు కాల్ చేస్తూ ఉంటాను, సరేనా అని చెప్పి మళ్ళీ లగేజ్ సర్దడంలో బిజీ అయిపోతాడు హర్ష. పూజిత ఏడుపు మొహం పెట్టుకొని హర్ష మీద కోపం ప్లస్ అలకతో బెడ్పై వేరే వైపు చూస్తూ కూర్చుంటుంది. కొంతసేపటికి లగేజ్ సర్దడం కంప్లీట్ చేసుకున్న హర్ష డ్రైవర్ రావడంతో అతనికి లగేజ్ ఇచ్చేసి పూజిత అలిగిందని అర్థమై తన వైపుకు వెళ్ళి ఆమె పక్కన కూర్చొని, బంగారం ఇటు చూడు అంటూ ఆమె గడ్డం పట్టుకొని పైకి లేపుతాడు. అప్పటికే పూజిత కళ్ళలో కన్నీళ్లు రావడానికి సిద్ధంగా ఉంటాయి. ఆమె కోపంతో లేచి వెళ్ళిపోతుంటే హర్ష ఆమెను పట్టుకొని తన ఒళ్ళోకి లాక్కొని ఆమెను హగ్ చేసుకుంటూ, బంగారం ఏమైందమ్మా, నా మీద కోపం వస్తుందా? నేనేం చేయనురా, తప్పదు కదా వెళ్ళాలి, ప్లీజ్ బంగారం అలగకు. నేను వెళ్లే ముందు నువ్వు ఇలా ఉంటే నేనేమైపోవాలి అని అంటూ ఆమెను బుజ్జగిస్తూ ఉంటాడు. పూజిత అయినా ఏం మాట్లాడకుండా ఉండటంతో అప్పటికే ఫ్లైట్ టైం అయిపోతుండటంతో ఆమెను వదిలి సరే నేను వెళ్తున్నాను అని అంటూ వెళ్ళబోతుంటే పూజిత నేను ఎయిర్పోర్ట్ వరకు వస్తాను ప్లీజ్ అని అంటే హర్ష నవ్వుకొని సరే పద అని ఇద్దరూ రెడీ అయ్యాక వినోద్ వాళ్ళతో కలిసి ఎయిర్పోర్ట్కి వెళతారు. లోపలికి వెళ్ళాక బుజ్జి వినోద్ వాళ్లకు ప్రైవసీ వదిలేసి వేరే చోట కూర్చొని ఉంటారు. పూజిత హర్ష భుజానికి తలవాల్సి అతని చేతిని చుట్టుకొని, ఏమండి నేను కూడా మీతో వస్తానండి అని అడుగుతుంది క్యూట్గా. ఇప్పుడు ఎలా కుదురుతుంది బంగారం, ఆల్రెడీ ఫ్లైట్ వచ్చేసి ఉంటుంది, కొంతసేపట్లో అనౌన్స్మెంట్ కూడా వచ్చేస్తుంది, ఇంకా నిన్ను ఎలా తీసుకెళ్లడం, జస్ట్ 1 మంతే కదా బంగారం అంటూ ఇలా కళ్ళు మూసుకొని తెరిచేలోగా గడిచిపోతుంది. సరేనా అని అంటూ ఆమె తల నిమురుతూ ఇంతలో ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో హర్ష అందరికీ బాయ్ చెప్పేసి పూజితను హగ్ చేసుకొని నుదుటిపై ముద్దిచ్చి జాగ్రత్త బంగారం అని తనని వదిలి చెక్ ఇన్ అయి లోపలికి వెళ్ళిపోతాడు. ఫ్లైట్ టేకాఫ్ అయిపోతుంది. పూజిత తనకి వస్తున్న బాధని కంట్రోల్ చేసుకుంటూ పక్కనే ఉన్న బుజ్జిని గట్టిగా హగ్ చేసుకొని అలానే ఉండిపోతుంది. ఇంతలో తన భుజంపై ఎవరో చెయ్యి వేయడంతో ఎవరా అనుకొని వెనక్కి తిరుగుతుంది పూజిత. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.